సామెతల గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును. సామెతలు రెండు తొమ్మిది పది. స్తోత్రం దేవా, ఈ రోజున ఈ యొక్క వాక్యము వెలుగులోనికి మమ్మల్ని నడిపించి అనేక మంది బిడ్డల యొక్క వాక్యం ద్వారా బలపడుటకు కృప చూపించమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. చాలా విలువైనటువంటి వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. దీవెనల యొక్క రహస్యము వింటున్నారా? రహస్యంగా దీవించబడాలనుకుంటున్నారా? మరి లేకపోతే అనేక మంది దీవించబడుతున్నారు, ఏంటా రహస్యం అనుకుంటూ ఉన్నారా? ఈరోజు ఆ దీవెనల యొక్క రహస్యాన్ని మనం తెలుసుకుందాం. అనేక సంవత్సరాల క్రితం ఉద్యోగం వెతుక్కుంటూ ఉద్యోగం నిమిత్తం ఇల్లు వదిలి వచ్చినటువంటి ఒక యవ్వనస్తుని దైవసేవకుడు ఒకడు కలుసుకొని, నువ్వు ఎటువంటి పని చేయగలవు అని చెప్పి ప్రేమతో అడిగాడు అనమాట. కేవలము మరి సబ్బు తయారు చేయటం మాత్రమే నేను ఎరుగుదునని చెప్పి, దానిని బట్టి మరి నా తండ్రి నా తండ్రికి సహాయంగా నేనున్నాను అని చెప్పాడంట. వెంటనే ఆ యవనస్తుడు ఈ సేవకుడు ఇద్దరూ కలిసి మోకరించి దైవజనుడు ఆసక్తిగా ప్రార్థించి ఆశీర్వదించాడు. ఆ యవనస్తుని ఈ యొక్క సేవకుడు ప్రోత్సహించాడు, ఆశీర్వదించాడు, కలిసి ప్రార్థించాడు. గమనించాలి ప్రియులారా. ఆ సేవకుడు ఏమన్నాడంటే, యవ్వనుడా, ఓ యవనస్తుడా, నీవు మొదట ప్రభుకు నమ్మకస్తునిగా ఉండు, క్రమముగా దేవుని సన్నిధికి రా, దేవుని యొక్క వాక్యాన్ని విను, దేవునిలో బలపడు. తర్వాత నీకు వచ్చినటువంటి ఆదాయంలో దశమ భాగం చెల్లించు. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఇన్కమ్ ఎంత అయితే ఉందో నీ రాబడి అంతట్లో మొత్తం నెలకి నువ్వు ఎంత సంపాదిస్తావో, ఎన్ని విధాలుగా సంపాదిస్తావో దాని అంతట్లో దశమ భాగం చెల్లించు. రెండవదిగా నీ పనిలో కూడా నువ్వు నమ్మకంగా ఉండు, అతి శ్రేష్టమైన సబ్బునే ప్రజలకు అందించు అని చెప్పి ఆ యొక్క సేవకుడు ఆ యవనస్తునికి సలహా ఇచ్చాడు.
యవనస్తుడు మరలా ఇంకొక మరొక స్నేహితునితో కలిసి సబ్బుల కంపెనీ ప్రారంభించాడు. ఒక డాలరు రాబడి దొరికినా కానీ దానిలో కూడా ప్రభుకు పదే వంతు చెల్లించేవాడు. వంద రూపాయలు వచ్చినా పది రూపాయలు ఇచ్చేవాడు, వెయ్యి రూపాయలు వచ్చినా వంద రూపాయలు ఇచ్చేవాడు. ఈ విధంగా దశం భాగం చెల్లించడం ప్రారంభించాడు. కొంతకాలం తర్వాత కంపెనీ పూర్తి బాధ్యతను వహించాడు. వివాహం చేసుకున్నాడు. జీవితం విస్తరిస్తూ ఉన్నది, వ్యాపారం కూడా విస్తరిస్తూ ఉన్నది. లాభాలు బాగా వస్తూ ఉన్నాయి, విస్తారంగా లాభాలు వస్తూ ఉన్నాయి. వ్యాపారం ఇంకా కూడా అభివృద్ధి చెందేసింది. అప్పుడు దశం భాగం కాదు కానీ రాబడిలో సగభాగం ప్రభు సేవకు ఉత్సాహంగా ఇచ్చేవాడు. వందలో పది రూపాయలు ఇవ్వటం కాదు, వందలో యాభై రూపాయలు ఇవ్వటం ప్రారంభించాడు. అతని కుటుంబం వర్ధిల్లుతూ వచ్చింది. బిడ్డలు చూస్తే ఒలివ మొక్కల వలె ఎదిగారు. తనకు గాని తన బిడ్డలు కానీ ఏ కొదువ లేకుండా ఉన్నది. కాబట్టి తన రాబడిలో తొంభై శాతం దేవుని సేవకు ఇవ్వటం ప్రారంభించాడు. ఆమెన్, హల్లెలూయా. అయినా సరే ఇంకా వర్ధిల్లుతున్నాడు కాబట్టి తన రాబడి యావత్తు దేవుని సేవకు రాసిచ్చేసాడంట. హల్లెలూయా. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, ఆయన పేరే కోల్గేట్. మనం వాడుతున్నటువంటి పేస్ట్ పైన కోల్గేట్ పేస్ట్ వాడుతూ ఉంటుంటారు చాలామంది. మరి అది కోల్గేట్ అనేది పేస్ట్ పేరు మాత్రమే కాదు కానీ ఒక వ్యక్తి పేరు. ఆయనే మరి దేవునికి ఇచ్చి ఆ యొక్క మరి దీవెనలు అనుభవించినటువంటి వ్యక్తి. ఆ దీవెనల యొక్క రహస్యం ఏంటంటే ఇదనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన పేరు కోల్గేట్. మరి ప్రఖ్యాతగాంచిన సబ్బులు, టూత్పేస్ట్లు తయారు చేసేటువంటి వారు వారే అనమాట. అంత వ్యక్తిగా అంత గొప్పగా అవ్వటానికి కారణం ఏంటంటే ఆ సేవకుడు చెప్పినటువంటి నియమాన్ని, సూచనను తప్పకుండా పక్కా పాటించాడు. హల్లెలూయా. ఆ నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము నీ ఆస్తిలో భాగము ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఆ వ్యక్తి చనిపోయాడు కానీ ఆ వ్యక్తి చేసిన పని ఇప్పటికీ ఇంకా జీవిస్తూనే ఉన్నది. ఆ వ్యక్తి చేసినటువంటి పని ఇప్పటికీ ఇంకా అనేక మంది మనలాంటి వారిని ప్రభావితం చేస్తూనే ఉంది. హల్లెలూయా. నీతిమంతుడు కొనియాడబడతాడు అంటే అర్థం ఏంటంటే ఆ నీతిమంతుడు చనిపోయినా కానీ ఆ నీతిమంతుడు మరి చేసినటువంటి క్రియలు, జీవించిన జీవితం అనేక మందిని ప్రభావితం చేస్తూ ఉంటుంది. హల్లెలూయా. దీవెన యొక్క రహస్యాన్ని తెలుసుకున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ రోజు నుంచి మరి మీరు దీవించబడటానికి ఒక రహస్యం తెలియచేయబడింది. సో మనం ఎప్పుడైతే దేవునికి ఇస్తాం, ఇయ్యుడి మీకు ఇయ్యబడును. ఎంత బాగుంది ఇక్కడ. నీ బా నీ రాబడంతట్లో నీ ఆస్తి అంతలో భాగమిచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షరసం పైకి పొర్లును. ఇదే తీసుకుంటూ ఉంటాం. పైకి పొర్లు పారును, సమృద్ధి, పైకి పొర్లు పారును. ఎక్కడి నుంచి వస్తుంది? మొదట దేవునికి ఇవ్వాలి. ఇచ్చి శోధించమంటున్నాడు దేవుడు, ఘనపరచమంటున్నాడు దేవుణ్ణి. అటువంటి భాగ్యం మరి ఇక్కడున్న ప్రతి వారికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.